హైదరాబాద్ని చంద్రబాబు నాయుడు కడితే ఎందుకు చిన్న వాన పడ్డా కానీ హైదరాబాద్ మొత్తం నీట మునుగుతుంది? విజనరీ, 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 నోరు తెరిస్తే విజనరీ. ఆంధ్ర తెలంగాణలో ఏ ఒక్కరు చూసినా సామాన్య ప్రజలకు అందరికీ విజనరీ అని పరిచయం చేసిండు. మరి విజనరీ కట్టినటువంటి ఈ హైదరాబాద్ నగరానికి ఎందుకు ఈ దుర్గతి? చిన్న వానొచ్చినా మ్యాన్హోల్స్ అని ఉప్పొంగడం, మ్యాన్హోల్స్లల్లో బైకులు, మనుషులు, పిల్లలు, ఆఖరికి కార్లు కూడా కొట్టుకపోతున్నాయి. ఇంత దరిద్రంగా ఉంటుందా? మరి రాబోయే రోజులలో అమరావతిని కూడా ఇంతే పెద్ద ఎత్తున ఈ విజనరీ డెవలప్ చేయబోతుండా? ఏం జరుగుతుంది అమరావతిలో? హైదరాబాద్ను తలుసుకుంటే నేనే హైదరాబాద్ను డెవలప్ చేసిన అని నిన్న కూడా విశాఖపట్నం మీటింగ్లో చెప్పుకుంటుండు. మరి చంద్రబాబు డెవలప్ చేసినటువంటి హైదరాబాదు నీళ్ళల్లో కొట్టుకపోతుంది చిన్న చితక వర్షానికి. పల్లెటూర్లలో లెక్క ప్రకారం, రైతుల లెక్క ప్రకారం చెప్పాలంటే సాలు పెట్టు వాన కూడా రాలేదు అని అంటారు. అంటే ఒక సాలు పెట్టు వర్షం రాకపోయినా కానీ వాహనాలు కొట్టుకపోయేంత దుర్గతి పట్టించిండు ఈ చంద్రబాబు నాయుడు. నిజానికి ఆయన విజనరీ కాదయా, ఆయన బిజనరీ. హైదరాబాద్లో ఉన్నటువంటి 2 లక్షల ఎకరాల భూములన్నీ అప్పనంగా తమ సామాజిక వర్గం వాళ్ళందరికీ రియల్ ఎస్టేట్ వ్యాపారం పేరిట అడ్డగోలిగా అప్పచెప్పి సుమారుగా 2 లక్షల ఎకరాలు హైదరాబాద్ అరౌండ్ the forest భూమి, గవర్నమెంట్ భూమి ఇట్లా అన్నీ వదలకుండా అమ్మేసిండు. దానికి నిదర్శనమే రామోజీ ఫిలిం సిటీ. సుమారుగా 2500 ఎకరాలల్లో ఈరోజు రామోజీరావు పెద్ద ఫిలిం సిటీ కట్టిండు, ప్రైవేట్ ఫిలిం సిటీ. అది మీ అందరికీ తెలుసు. ఇట్లా బాగోతాలు నడుస్తుంటాయి అన్నమాట. కానీ ఆయన చెప్పే మాట అబద్ధం, ఇప్పటికైనా గుర్తుపెట్టుకొని అమరావతిలో ఇదే రేంజ్లో డెవలప్ చేస్తా అని చెప్తున్న చంద్రబాబు మాటలలో పచ్చి అబద్ధాలు ఉన్నాయి. ఒక్కసారి ఆంధ్ర నుంచి ప్రజలందరూ వచ్చి ఈ విజనరీ డెవలప్ చేసినటువంటి హైదరాబాద్ నగరాన్ని సందర్శించి వాన వచ్చినప్పుడు మీరు కూడా అదే వరదలో బురదల పండి పొర్లాడి దొర్లి బొర్లి అన్ని చేసి ఆ తర్వాత చంద్రబాబు జై చంద్రబాబు జై విజనరీ అని ఒక ట్యాగ్ లైన్లు వేసుకోండి.